ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవుతా బాబాకు మాట ఇస్తాను కదరా నీ బాబావి నువ్వు చిరంజీవి అనుకుంటామేంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఏడు కొండలవాడే నాకు ఏదో దారి చూపిస్తాడ్రా కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవిందరాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గర్ల్స్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లి కెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాంటి శని వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటాను ఎందుకు సార్ ఇతన్ని కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫెంటాస్ థ్యాంక్ యూ అమ్మాయి వీడంటే ఇష్టం లేదని సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళితే నొప్పి చేస్తాను సార్ ఓహ్ మీరు ఎక్కువ కాని ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడూ అన్నానురా అనుకోరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సార్ సర్ తప్ప అయిపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దారికి ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమకుల్ని ప్రేమికుల్ని కలుపుతుంటాస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యూ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివార్ దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే సీను నువ్వు నాతో పాటు భీవరం వచ్చి నాకు చూస్తాను ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేం ప్రిపేర్ అవుతాం కదా ఓ చేస్తాను ఐఫోన్ నాకు బిల్లు నాకు రావాలి తిరుణులు బావాలనిపించాలి ఈ రెండు అప్పుడు సేవారం ఎంత ఉంది గంటల వెళ్ళిపోతా త్వరగా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవత రాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాము గట్టి తింటాము మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా ధదవన్నారు యాదవని కోనబెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు లేరండి ఏక నౌకయ్య అబ్బాయి రండి ఏక లౌకుమార్ అండి నాన్న అప్పులు చేశాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బాగానే ఉంది లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోళ్ళు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఇయ నా ఫ్రెండ్ అండి నమస్కారం నమస్కారం సార్ అవతారు రాజు సంపేమంటారా నన్ను సంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యలు చేశా పెత్తానండి ఉన్నవాళ్ళు రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే ఆర్పిస్తాయి ఈవిడ బంగారు రాజుగారు భార్యగారు సుశీల మనకి మీరు ఆ ఏకలోకయ్య వాళ్ళ సన్న చిష్యూ ఉంటుందంటే అండి సీతల్లో వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు చో బయట వెళ్లితే ఆడితే డబ్బులు పక్కనే అలలు అలా ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఇల్లరకు మాల్ ఉన్నాడండి ఎవరో మీరు పాలకొల్లా పాలకొల్లలు కనపడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

బాబులే ఇదేనండి బంగారు రాజు గారు లే హౌస్ అప్పాయి రాజు గారు వస్తున్నారు ఆడేవాడు ఈ అప్పాయి రాజుతో ఆటంటే పులితో పెట్ట ఈడోటి సార్ అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదు లాంటి పుట్టాడు అండి వీడంటే అందరికి భయం అండి మా ఇంటి అమ్మాయికి కన్ను కొడతావరాజు గారు ఏమైంది రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు కుర్చోపోతే ఇదిగో తీసుకో పండగ చేసుకో ప్రసాదు వీళ్ళు నూత్లో మట్టి తినడానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కోడికి అండి పెళ్ళికి వచ్చారండి నీ పేరండి ఈకల లవ్కో లవ్ వద్దు కుమార్లు పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావ్ షో చమ్ముతారండి ఎరా సోపులమితే తీసి చూపించా చూపిస్తావా రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెదురు కత్తిసీనండి సపరేట్ కడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి వీళ్ళకి ఔటౌస్ ఇచ్చి ఎన్నర్ హౌస్ విత్ ఏసీ బాగుంటుంది ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా ఏయ్ ఇన్ని చెట్టకిచ్చి కొబ్బరి వడ్డ తిపిచ్చడరా సార్ బాండల్ మాకు పంపించండి సార్ ఈ నోట్ల ఫ్లాల్ పోసి టాయిలెట్ల గడిగించడరా సార్ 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 ఏయ్ నేను అవుట్ హౌస్ ఉంటాను సార్ ఆ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రచతో అట్ట పూలితో వేట ఏయ్ ఎవర భోజనం వండుతది ఆ

ఏంటి నా ఇంత లేటుగా లవచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

రాత్రితారా సార్తా సార్ చెప్తే కదా తెలిసేది రాజుగారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రి పోతాను కానీ బొక్కలా ఉంది అన్నాడు సార్ ఈ కదా భీమవరంలో గారి ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్గో పోలె మరి తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్దండి మరి ఏం చేయమంటాం సార్ గారి ఇంట్లో పెళ్ళికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది పర్వాలేదు సార్

ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజుగారి అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్క రోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమకు కోసం పుట్టాను ప్రేమ లాభ చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే ని తీసుకొచ్చింది అగస్టల్ చీకు ఎక్కడే వెళ్తుకోచ్చు అ మరిసి లోపలెట్టే ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేనుନ୍ଦ్రో హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ నా పేరు హే నా పేరు ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్ లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్ అవుతున్నాడు నా పేరు కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండోదానికి ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు అమ్మాయిని అంత పక్కడ ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ పెడతానే గో మేకనా బా ఆ లౌకుమార్ లవ్ చేస్తావరావుకుమారం ఓరే బావా వందం కోట్లు మందుల స్థితికి బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి రే కోఆపరేషన్ వాటిని తింటానంటానండి అరే కోడిగా పుట్టడమే చేసి తప్పు అనాది కాలం నుంచి మానవ జాతిని మేర్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథ కదండి దున్నపోద్దలా ఎదిగా సాటి జీవుల్ని చంపేస్తానట్టావా అసలు నీలాంటితోని ఆనిమల్ ఆక్టికి దశ చేసి జైల్లో పెట్టాలి జైల్లో ఆ బా తల్లి తప్పింగమ్మా నీకోసారి ఎప్పుడు చేయరు చాలా థాంక్స్ అండి మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ లేకురా అబ్బా పురే నేను అడుగుతాను నిజం చెప్పా ముక్కలేందే ముద్దది కదా కదా మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకే రే పెట్టని పట్టాలంటే ముందు పుంజు నేరేయాలరా మరి ఆ పెట్టకి ఏ లెవర్ పుంజు ఉంటేనో ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు సెల్ ఫోన్ లో సొల్లెట్టం లేదు నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లెవర్ లేడరా థాంక్స్ ఫర్ కోఆపరేషన్ రా బుజ్జి రే బావా అడు చూడు పట్చర్ ఇంకా బాగుంది అమ్మా నా లవ్ ఇంట్లో ఇక్కడ ఏం చేస్తున్నా ఐ లవ్ యు ఐ లవ్ యు హ హ ఐ లవ్ యు ఈ మూర్గోస్ లో ఇది బాగుంది ఆ సెకండ్ వెర్షన్ లో బాగుంది ఆ అదే వెర్షన్ లైలీ నా సైడ్ నుంచి మాగ్నాకి ఐ లవ్ యూ చిప్ అంటే అంత తొందర తొందరేదకులో పూవులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద ఉన్న చూడట్లేదు ఆ ఏంటండి చీరలా కాదు దుప్పట్లు ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి ఏంటి హాయ్ లవ్ దానికి ప్రేమంటే ఎలర్చి తెన ప్రేమ అంటే పడదనమాట ఆ అంటే చెప్పింది నేను కదండి మరి ఫోన్ నంబర్ కోడ్ ఈ పొగుడి మరడండి ఈ ప్రేమకి నాకు పడదు ఆయన ఎవడో చెప్పే నువ్వు వచ్చి చెప్పేస్తావా ఆ అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నండి హ్ పొవిచి పెంటోస్ కి మరడండి మిమ్మల్ని టేక్ ఇట్ సో లక్కీ అసలు వన్నీ సేత లింగాల్లో బోడి లింగమే వాడు వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాన్నాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెక్తే ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళు రశీనికే నా కోసం ఎంత కష్టపడుతున్నాం ఏంటిది లవ్ నీకు కొవ్వు ఇదేంటాక్ ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేనిదే రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా మీరు వెళ్ళండి

ఏమైంది ఎంత వెత్తినా దుర్గలేనా ఆ మాట అన్నా ఉంటే చంపేస్తా ఎందుకైనా మంచిదని జైలుకెళ్ళి ఎంక్వైరీ చేసినా ప్రతి నెల ములాకాత్తు అన్వర్ అంటానా దుర్గాదాశ్ని కలుస్తున్నాడు అన్వర్ కాడా అవునానా వెళ్ళో మాట వేసి మరి పట్టుకోబడు దొరికింది చాలు రా మన మీద పడిగితే పాము కాస్త మన పాదాల దగ్గర పడే ఉంటుంది అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా వెళ్ళావు కలిసి నువ్వు సడన్ గా రే అమ్మాయి తానంగా వచ్చినా అంత కొంతకాలం దూసుకెళ్ళిపో ఇదంతా స్కీమ్ ఇప్పుడు చూడు మేఘనాను టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా దీనికి నీకు ఆపరేషన్ కావరా

ఏ నువ్వే కదా కాదండి కత్తిచెయ్యి చంపిస్తాడు నేనే రండి నేనే రండి ఆ ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఆ చట్ట ఏ శిను తెలుసు తెలుసు నువ్వేం తెలుసు నువ్వే కదా నేను కదండి నీ ఓడు అవునండి నేనే చంపిస్తాన ఆ ఇప్పుడు కొట్టండి రా పులినా పులినది

తవరు నారాయణ రాజు గారి కుమారుడు నేను తవరు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుండి నన్ను పిలవపోయినా పర్వాలేదండి మా నాన్నగారిని ఇప్పుడు చెప్పద్దండి ఇంతేనా అదేటి బావ రానేసావు భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటిగా కట్టించింది ఆయనకే కదా ఆహా మీ భార్యభర్తలు ఇద్దరు వస్తే సరిపోతా ఎవరు రారా ఇంట్లో ఎవరు రారా ఏంటి ఇంటి చెంటా ఇంకేంటి ఎందుకు అన్నయ్య గారు లోపలికి రండి లోపలికి రా బావ అందరూ చూస్తున్నారు బరువు పోతుంది ఆ బరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ తెగ చూడు పెళ్ళైన వెంటనే వచ్చేయ్ లేదనుకో నువ్వు ఇంకెక్కడే ఉంటావు ఇలాంటి వాళ్ళ ఇంటికొస్తే మర్యాద పోద్ది కరెక్టే సార్ ఇలాంటి వాళ్ళ ఇంటికొస్తే మర్యాద పోద్ది ఎవరు ఎవరో నువ్వు నా పేరు కత్తిసీని సార్ పెళ్ళికొచ్చానండి నాకేమో బొక్కలున్న పెంకుడు ఇచ్చారు సార్ అయినా నేనే ఫీల్ అవలేదండి కానీ మిమ్మల్ని ఇలా చూసారా చాలా ఫీల్ అవుతాను సార్ అంతే అన్ని అలా కట్టిందాను ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం పరువు ప్రతిష్ట పోతాయి అవునండి పెట్టిన ముహూర్తం వదిలేసి మీరు వచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతుమాలతో చూసారా ఇలాంటి వారింటికి వస్తే మీ పరువు పోతండి చూడండి సార్ అప్పగింతలు రోజు ఇవ్వాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి అది మీ ప్రతిష్టకు భంగమేనండి ఏం మాట్లాడు నువ్వు నీకేమన్నా పిచ్చా నాకు కాదు సార్ వాళ్ళకి మీరంటే పిచ్చ వాళ్ళ పెళ్లి పిల్లలు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పని అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చుగా నిలబడ్డారు సార్ మర్యాదలు అన్నవి పుచ్చుకునేవి కాదు సార్ పంచుకునేవి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్ అంతెందుకు సార్ వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్ ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్ మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే కత్తే చూడు ఎలా అదరు కొట్టేస్తాను చిన్నపామర్తి వదిలే అది అన్నయ్య పెళ్లి పనులన్నీ నా మీద వదిలే నేను చూసుకుంటానని పద అన్నయ్య చాలా థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది చూడమ్మా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది ఆయనకు మీ మీద ప్రేమని ప్రేమను అంతే నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా నువ్వు హ్యాపీగా వెళ్ళు నువ్వు నిజంగా కత్తి

థ్యాంక్ యూ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ జోక్ చెత్త ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరు గ్రాండ్ గా మల్లెపూలు గిల్లె పూలు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ అండ్ అరేంజ్ చేసే రాత్రి చూసేసరికి ఆ దోవేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓ అంతగా సీరియస్ గా ఫ్రెండ్ ఒకటి వచ్చి పొరే బయట ఏం చేస్తారా లోపలికెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ కదరా అని అడిగితే ఆ దోవేమోరేయ్ లోపల ఆలౌట్ పెట్టుకొని పడుకోరా మీ అందరికి నా పర్ఫార్మెన్స్ గా నచ్చినట్లయితే